The need for verification of the cargo system will be rolled out in 2 years.
26, 27 by Union Finance Minister Ms. Nirmala Sitharaman ji. It looks like it has a positive outlook, and we feel this is definitely a long-term, goal-driven budget, keeping the mission that India is going to be emerging as a third world's largest economy. And so a lot of focus also is given in terms of road connectivity, rail connectivity, high-speed rail corridors from Hyderabad to Bangalore, Bangalore to Chennai, Chennai to Hyderabad, which would cover AP significantly. Both Rayalaseema and Coastal Andhra also will be benefited from this high-speed train corridors.
ముఖ్యంగా ఈ బడ్జెట్ ఒక దూరదృష్టితోటి, ఒక నియంత్రణ విధానంతో నిర్మించబడింది. దీనికి ఒక ఆబ్జెక్టివ్ is main Viksit Bharat. భారతదేశం అత్యధిక స్థాయికి చేరడానికి కావాల్సిన మూడు ముఖ్యమైనటువంటి లక్షణాలని కూడా ఇందులో క్రోడీకరించి ఈ బడ్జెట్ మనకి ఇప్పుడు అనౌన్స్ చేయడం జరిగిందండి. ఇందులో అతి ముఖ్యంగా ఇండస్ట్రీ సెక్టార్ గురించి మాట్లాడాలంటే నెంబర్ ఆఫ్ ఇండస్ట్రీస్ ఆల్ సెగ్మెంట్స్లో దేశ విదేశాలకి ఎక్స్పోర్ట్ చేయగలిగి రెవెన్యూ పెంచేటటువంటి ఇండస్ట్రీస్ మీద చాలా ఎక్కువ ఫోకస్ చేయడం జరిగింది. అందులో అతి ముఖ్యమైనది మన రాష్ట్రానికి బయోఫార్మా ఇండస్ట్రీ. భారతదేశంలో మన ఆంధ్ర రాష్ట్రం అనేది ఫార్మా ఇండస్ట్రీలో వన్ ఆఫ్ the best కాబట్టి దీనికి కూడా చాలా స్కోప్స్ ఇవ్వడం జరిగింది. కాబట్టి బయోఫార్మా సెగ్మెంట్లో మన రాష్ట్రంలో మన విశాఖపట్నానికి కానీ ఆంధ్ర రాష్ట్రానికి కానీ మంచి స్కోపు అవకాశాలు, దాంట్లో చాలా మంచి స్కీమ్స్ పెట్టడం జరిగింది. అలాగే మనకి లేనటువంటిది కొత్తదైనటువంటి సెమీ కండక్టర్స్ ఇండస్ట్రీ మీద కూడా హై ఫోకస్ చేయడం జరిగింది. కాబట్టి మన IT సెక్టర్లో రాబోయే సెక్టర్లో మన రాష్ట్రంలో సెమీ కండక్టర్స్కి పాసిబిలిటీ ఉంది. అలాగే ఈ సెమీ కండక్టర్స్ సంబంధించినటువంటి మైక్రో ఎలిమెంట్స్కి మన రాష్ట్రాన్ని కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. దాంట్లో ఉన్నటువంటి మినరల్స్ని ఎక్స్ప్లాయిట్ చేయడానికి కూడా ఈరోజు ప్రత్యేకంగా మేడం గారు ప్రస్తావించడం జరిగింది. అరకు వ్యాలీలో కానీ మన దగ్గర ఉన్నటువంటి మినరల్స్ సెమీ కండక్టర్స్ కన్వర్షన్ కోసం స్కోప్లో పెట్టడం జరిగింది.
బేసికల్గా త్రీ పాయింట్స్ తీసుకున్నారు. It is not a just one year budget, it's a growth budget. It's actually expanding for 5 years plans actually made. దాంట్లో తీసుకుంటే the three basic points: potential to perform ఒకటి, తర్వాత far reaching structural reforms, second basic point they've taken. The third one is the inclusiveness in development. ఈ మూడు ఏరియాస్లో తీసుకున్నారు. అందులో టాప్ ఫైవ్ పాయింట్ తీసుకోవాలంటే ఒకటి బయోఫార్మా Biopharma Shakti 10,000 crores initiative తీసుకున్నారు. తర్వాత క్యాపిటల్ ఎక్స్పెండిచర్కి 12.2 lakh crores allocate చేశారు. తర్వాత సెమీ కండక్టర్ ఫోకస్ ఏరియా తీసుకున్నారు. తర్వాత SME growth and MSME growth 10,000 crores తీసుకున్నారు. తర్వాత strategic growth for priorities focusing on manufacturing, advance technology, health care, critical minerals and textiles. So if I have to tell you what is that we are going to be the advantage for Andhra as a state for us, because we are all more it is important for us as CII, as also the fellow industries. We should be looking at what is the advantage, what we are going to be getting it.
ఈ మధ్యకాలంలో మీరు అందరూ వినుంటారు మదర్ ఆఫ్ ఆల్ డీల్స్ అని. అంటే వాళ్ళు డీటెయిల్స్ చెప్పారు కాబట్టి నేను ఓవరాల్గా పైకి వెళ్తాను. ఇది mother of all budgets. Last year ఇదే సందర్భంలో సిఐ తరఫున మేము ఒకటి అన్నాము, last year budget is a start budget for the next 15-20 years, is a long term budget అని. దాన్ని మరొక్కసారి రుజువు చేసింది ఈ బడ్జెట్. మిత్రులారా, ఏ బడ్జెట్ అయినా సరే ఒక నాలుగైదు పాయింట్ల మీద బ్రాడ్గా నిర్ధారణ అయి ఉంటుంది. అయితే మూడు చాలా ఇంపార్టెంట్ పాయింట్లు భారతదేశం వికసిత్ భారత్ అవుతుందని చెప్పడానికి. ఒకటి డీరెగ్యులరైజేషన్. మా మిత్రులు ఆల్రెడీ చెప్పారు, 4.5 నుంచి 4.4 కదా అని అనుకుంటాం. The impact is a very important impact. It runs into lakhs of crores అంటాం. తర్వాత బడ్జెట్ని one of the most balanced budget. తర్వాత ఇంకా మూడో స్టెప్ ఉంది, we are also looking forward for is the called as the classical gold standard of economy. అది కూడా ముందు ముందుగా నాకు గట్టి నమ్మకం నరేంద్ర మోదీ గారు, నిర్మలా సీతారామన్ ఖచ్చితంగా తీసుకొస్తారని. The travel of the budget అంటాం, from 1 year to 5 years, 5 years to మధ్యలో ఒకసారి ఆవిడ మెన్షన్ చేశారు 2037. ఆ particular financial budget was given for till 2037. ఇంకొంచెం డీప్గా వెళ్తే ఖచ్చితంగా ఇట్స్ 2047 వికసిత్ భారత్ అయ్యడానికి కావాల్సిన budget, the start of this budget. ఈ బడ్జెట్లో నాలుగు ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయండి. నేను దాన్ని క్లుప్తంగా ఎన్డీఏటి అని రాసుకున్నాను. బడ్జెట్లో ఒకటి చాలా ఇంపార్టెంట్ చూడండి, నేషన్ ఫస్ట్ అంటాం కదా, భారతదేశానికి ఆయన యావత్ ప్రపంచంలో ఫస్ట్ ఇంపార్టెన్స్ ఇచ్చి బడ్జెట్ని మొత్తం దాన్ని ముందుకు తీసుకెళ్లారు. 360 డిగ్రీస్ ఏది టచ్ చేయలేదు అని చెప్పడానికి చాలా కష్టం. Even to the micro level వరకు అన్నీ టచ్ చేశారు, జాగ్రఫికల్లీ అండ్ డెమోగ్రఫికలీ. అంటే మీరు కూడా దీనికి ఎఫెక్ట్ అవుతారు ఖచ్చితంగా. అండ్ టచింగ్ ఎవ్రీ ఇండివిజువల్, అంటే 140 కోట్ల జనాభా ఉన్నారు కదా, ఎవరైనా వదిలేశారేమో అని అనుకుంటే ఈ బడ్జెట్ ఇంపాక్ట్ ప్రతి ఇండివిజువల్ మీద ఉంటుందండి. మూడు కర్తవ్యాలు అన్నారు, ఖచ్చితంగా మూడు కర్తవ్యాలు కర్తవ్య భవన్ నుంచి వాళ్ళు తీసుకొచ్చారు.
నాకు ఇంకోటి దీంట్లో బాగా నచ్చింది, the traverse of this budget అంటాం దాన్ని. మాకు ఆల్రెడీ మా మిత్రులు చెప్పారు, education to enterprise, a very very important aspect. ఒకవేళ కనుక మనం నెక్స్ట్ థర్డ్ నుంచి సెకండ్కి వెళ్ళాలన్నా, అంటే ఫోర్త్ ఆల్రెడీ థర్డ్ అని మేము అనుకుంటున్నాం in terms of economy, if it has to traverse, దానికి చాలా ఇంపార్టెంట్ కావాల్సింది ఏంటంటే ఎంటర్ప్రైజ్. ఆ ఎంటర్ప్రైజెస్కి ఏదైతే ఎడ్యుకేషన్ ఉందో, that entire education system is being completely changed for the next few years. And the last point నాకు బాగా నచ్చింది, త్రీ లెవెల్ డ్రైవర్స్ అంటాం ఇండస్ట్రీలో కరెంట్గా, because of our national center, తర్వాత స్టేటు, తర్వాత even now coming to the local governments అన్నారు. మిత్రులారా, మీరు కనుక కరెక్ట్గా చూసుంటే నేషనల్ లెవెల్లో బడ్జెట్ ఉంది ఇది, స్టేట్ లెవెల్లో మా మిత్రులు ఆల్రెడీ చెప్పారు, రేర్ ఎర్త్స్ అన్నారు, permanent magnet is a fantastic subject, one of the most powerful subject when it comes to driving any economy, and particularly defence, aerospace, semiconductor or any moving mobility item. So అలాగా ఒక స్టేట్ లెవెల్లో కూడా దాన్ని కన్సిడర్ చేశారు everything. And the last Murali గారు చెప్పారు, third level is local level Visakhapatnam zone. So I feel అంటే ఇంతకన్నా అంటే ఏమంటారు, షడ్రుచులతో నవరసాలతో వడ్డించిన బడ్జెట్ అనగా డెఫినెట్గా ఇలాంటి బడ్జెట్ నా జీవితంలో నేను ఎన్నో బడ్జెట్లు అబ్జర్వ్ చేశాను, కానీ one of the most comprehensive budget ఎలాగుందంటే ఓవరాల్గా హోలిస్టిక్ బడ్జెట్, which is యాక్చువల్గా కనుక ఒకటే మేము దేవుణ్ణి కోరుకునేది ఏంటంటే 11వసారి 12వసారి అన్నారు, ఇది ఇంకొక 4-5 సంవత్సరాలు కనుక ఈ బడ్జెట్ అయితే let us be really confident and relax that we will be the number 1 economic power and country in this world. Thank you.